హలో అండి, welcome to my channel. ఈరోజు మనము అన్నంలోకి, టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మీ తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోని సగం బీరకాయని, ఒక ఐదారు బెండకాయలను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా కలుపుతూ మనం వేసుకున్న పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు పెద్ద టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుతూ టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కాబట్టి చిన్న గోలి సదంత చింతపండు అయితే సరిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోని ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బల్ని పైన తొక్కు తీసుకొని ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత దీని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుంటే అచ్చం రోట్లో నూరుకున్న పచ్చడిలా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి పోపు అయితే అవసరం లేదండి, డైరెక్ట్గా తినేయొచ్చు. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.